హాయ్ అండి నమస్తేనే కమల్ని సో మనం ఏ ముందు చెప్పినా గానీ దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా మీకు తెలిసే విధంగా చెప్పడం అనేది నా బాధ్యత సో మనం మొన్న గలం రివ్యూ కోసం తెలంగాణ ఏనుకూరు వెళ్ళడం జరిగింది జన్నారు అనే విలేజ్ కి అక్కడ ప్రతి ఒక్క రైతు కూడా ఎలా ఉంది ఆ క్వాలిటీ ఎలా ఉంది ఆ మెరుపు ఎలా ఉంది అనేది క్లియర్ గా వాళ్ళు చెప్పడం జరిగింది సో ఇప్పుడు బళ్ళారి నుంచి ఒక రైతు ఫోన్ చేశారు సో ఆ రైతు ఫీడ్బ్యాక్ ఒకసారి నండి అంటే ఆదోని నుంచి ఆ రోడ్ లో బల్లారి రైతు ఫీడ్బ్యాక్ ఇస్తుంటే మీరు ఎలాగైతే షైనింగ్ ఉన్నారో నా తోట అలా షైనింగ్ ఉంది ఎక్స్పోనెస్ మోయింట్ ఓడి లాంటిది కొట్టినప్పుడు కూడా నాకు అంత షైనింగ్ గానీ అంత క్వాలిటీ గానే అలా రాలేదన్నా సో గలం కొట్టిన తర్వాత ఎక్సలెంట్ ఉందన్న అని చెప్పి రైతు మాట్లాడడం జరిగింది ఆ టైంలో నేను బండి మీద ఉన్నాను కొంత డిస్టర్బెన్స్ ఉంటది మీరు వినండి సో తెల్ల దోమ ఎర్రనల్లి పచ్చ దోమకి కంప్లీట్ గా బెండ్ అయింది కూడా మీకు చాలా వరకు కూడా గలంతో రివ్యూ అవుతుంది మంచి క్వాలిటీ వస్తుంది షైనింగ్ వస్తుంది ఎక్కువ రోజులు పనితనాన్ని చూపిస్తుంది కాబట్టి ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది గలం అనేది ఎప్పుడు తెల్లదోమ కనిపించినా గాని ఫస్ట్ ప్రయారిటీ గలంకి ఇవ్వండి సూపర్ రిజల్ట్ అంటే సూపర్ రిజల్ట్ థ్యాంక్ యూ జై జవాన్ జై కిసా ముందు ಬಳ್ಳಾರಿ ಪದ ಪದಕೊಂದು ಬಳ್ಳಾರಿ ಪದ ಅಂದ್ರೆ ಅಲ್ಲಿ ಸಚಿವನ ಬಾಕಿ ಬಾ ఏ బాగుంది నా చాలా బాగా పనిచేసింది సోమవారం పట్టిన శుక్రవారం కదా ఇది బాగా చాలా స్మూత్గా ఉంది ఇక్కడ ఎక్కడ వస్తుంది బల్లారి దగ్గర బల్లారి దగ్గర పక్కన మొక్క రోడ్ అన్న మొక్క మొక్క రోడ్ ఆదాన్ రోడ్ ఆదాన్ రోడ్ ఓకే పక్కన పది కిలోమీటర్ అన్న మరి తప్పు ఓకే పక్కన ఆదాన్ రోడ్ లో వస్తుంది అన్న ఓకే గలం కొట్టక ముందు ఏంటి అసలు స్టేటస్ కొట్టే ముందు అసలు ముడత ఎట్లా ఉంది ஜம்மா ஜ கொஞ்சே கிளியர் மொத்தம்